Hi friends, welcome to our channel. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే Sreeja Thoughts ని సబ్స్క్రైబ్ చేయండి. ఆంజనేయ స్వామి గుడిలో చేయకూడని తప్పులేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఎక్కువగా పూజింపబడే దేవుళ్ళలో ఆంజనేయ స్వామి ఒకరు. ఆంజనేయ స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోవడంతో పాటు తన భక్తుల కోరికలను తీరుస్తూ కొండంత అండగా ధైర్యాన్ని ప్రతీకగా ఆంజనేయ స్వామిని పూజిస్తారు. ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యుడు కాబట్టి హనుమంతుడి ఆలయాలకు వెళ్ళినప్పుడు పొరపాటున కూడా కొన్ని తప్పులను చేయకూడదు. మనం తెలియక చేసే కొన్ని తప్పులు మన ఇంటికి దరిద్రాన్ని తెచ్చిపెడతాయి. కాబట్టి హనుమంతుని ఆలయానికి వెళ్ళినప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి, పొరపాటున కూడా చేయకూడని తప్పుల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. మనలో చాలామంది దేవాలయాలకు వెళ్తున్నప్పుడు దేవుని విగ్రహాలను ముట్టుకొని నమస్కారం చేస్తారు. కానీ హనుమంతుని ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అలా చేయకూడదు. ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ముట్టుకోకూడదు. మరీ ముఖ్యంగా పెళ్ళైన ఆడవారు పొరపాటున కూడా ఆంజనేయ స్వామిని తాకకూడదు. వేద మంత్రాలతో ప్రశ్నించ ప్రతిష్ఠించబడిన విగ్రహాలను ముట్టుకుంటే దేవతా విగ్రహాలు అప అపవిత్రమవుతాయట. భక్తిపూర్వకంగా దేవుడికి నమస్కారం చేసుకుంటే చాలు, అంతేకాని దేవుని విగ్రహాలను మాత్రం ముట్టుకోకండి. సాధారణంగా ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తాము. అయితే హనుమంతుని ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఐదు ప్రదక్షిణలు చేయాలి. పొరపాటున కూడా మూడు ప్రదక్షిణలు చేయకూడదు. ఇలా ప్రదక్షిణాలు చేసే సమయంలో జై శ్రీరామ్, జై హనుమాన్ అనే మంత్రాన్ని చదువుతూ ప్రదక్షిణలు చేస్తే మీ మనసులోని కోరికలు తప్పక నెరవేరుతాయి. మీకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే హనుమంతుడి ఆలయంలో ఐదు ప్రదక్షిణలు చేస్తే నరక బాధల నుండి త్వరగా విముక్తి కలుగుతుంది. అలాగే దేవాలయంలో ప్రదక్షిణాలు చేసేటప్పుడు దేవాలయం వెనుక భాగాన్ని ముట్టుకోకూడదు. హనుమంతుని ఆలయంలో గుడి వెనుక భాగంలో రాక్షసులు నివసిస్తారు. కాబట్టి హనుమంతుని దేవాలయంలో ప్రదక్షిణలు చేసేటప్పుడు గుడి వెనుక భాగాన్ని మాత్రం ముట్టుకోకండి. ఆంజనేయ స్వామి పాదాలను కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ముట్టుకోకూడదు. ఎందుకంటే భూత ప్రేత పిశాచిలను హనుమంతుడు తన పాదాల కింద అణిచివేస్తాడట. కాబట్టి పొరపాటున కూడా హనుమంతుని పాదాలను ముట్టుకోకూడదు. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు ప్రతి మంగళవారం ఉదయం స్నానం చేసి ఓం హనుమానాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపిస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. అలాగే ప్రతి మంగళవారం హనుమంతుణ్ణి ఇరవై ఒకటి అరటి పండ్లను నివేదించి ఆ అరటి పండ్లను భక్తులకు ప్రసాదంగా పెడితే మొండి బాకీలన్నీ వసూలవుతాయి. ఇలా మూడు మంగళవారాలు చేస్తే వెంటనే అప్పుల సమస్యలు అన్నీ తీరిపోతాయి. ముఖ్యంగా ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళేవారు ఒట్టి చేతులతో వెళ్ళకూడదు. హనుమంతుని కోసం తప్పకుండా పదకొండు తమలపాకులను తీసుకెళ్ళాలి. ఆంజనేయ స్వామికి తమలపాకులను సమర్పిస్తే అనంతకోటి పుణ్యఫలం సిద్ధిస్తుంది. ఇక గర్భగుడిలో అర్చన చేయించుకునేటప్పుడు చాలామంది ఒక గోత్రం పేరు మాత్రమే చెబుతారు. కానీ అర్చన చేయించుకునేటప్పుడు ముందుగా మీ గోత్రం పేరు, మీ ఇంటి పేరు, అలాగే నక్షత్రం పేరు కూడా చెప్పాలి. అప్పుడు మాత్రమే మీ అర్చనకు పుణ్య ఫలితం దక్కుతుంది. ప్రతి మంగళవారం రోజు హనుమాన్ చాలీసను చదివితే మీ ఇంటికి అఖండ ఐశ్వర్యం, రాజయోగం కలుగుతుంది. మీ ఇల్లు అంతా సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో నిండిపోతుంది. తీరని కష్టాలతో ఇబ్బంది పడేవారు ఒక నలభై రోజుల పాటు హనుమాన్ చాలీసను చదవండి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ కుటుంబానికి సిరి సంపదలు చేకూరుతాయి. పంచముఖ ఆంజనేయ స్వామిని పూజిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. అయితే పూజ గది విడిగా లేని వారు పంచముఖ ఆంజనేయ స్వామి పటాన్ని ఇంట్లో పెట్టుకోకూడదు. అలాగే గర్భగుడిలో తీర్థం తీసుకున్నాక ఎంగిలి చేతిని తలపైన రాసుకోకూడదు. అలా చేస్తే దరిద్రం వెంటాడుతుందట.